Telangana style Uppudu Pindi ఎలా చేయాలో ఈజీగా చెప్తాను. ఆవాలు, జీలకర్ర, కొత్తిమీరలు, green chillies, two types of chillies అయితే యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వన్ కప్ ఆఫ్ ఆనియన్స్, ఇవన్నీ అయితే కాసేపు ఫ్రై అయితే చేసుకోవాలి. నేను కర్రీ లీవ్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర సిలాంట్రో ఉంటే సిలాంట్రో కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది అది వేసుకుంటే. నా దగ్గర లేదని నేను యాడ్ చేసుకోవట్లేదు. వన్ స్పూన్ ఆఫ్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్ ప్రకారం మీరు సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. వన్ కప్ ఆఫ్ ఉప్పిరిపిండి రవ్వకి టూ కప్స్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీరు పొడి పొడి కావాలి అనుకుంటే one and half cup water అయితే చాలు. ఇప్పుడు మనం అయితే ఫైవ్ మినిట్స్ పాటు క్యాప్ క్లోజ్ చేసి వెయిట్ చేస్తే వాటర్ అయితే బాయిల్ అవుతుంటాయి. మనము రవ్వ వేస్తూ మిక్స్ అయితే చేసుకోవాలి. మీరు నాలాగా ఒకటేసారి రవ్వ వేసారనుకోండి, కొంచెం కేర్ఫుల్గా తొందరగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే బాల్స్ అయితే కట్టేస్తాయి. సో బాల్స్ కట్టకుండా కేర్ఫుల్గా మిక్స్ చేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు క్యాప్ క్లోజ్ చేసేసి వెయిట్ చేయాలి. మళ్ళీ క్యాప్ ఓపెన్ చేసి మనం ఒక్కసారి మిక్స్ చేసేసుకుంటా చూసుకోవాలి ఉడికిందా లేదా అని. సో మనకి ఫైవ్ టెన్ మినిట్స్ పాటు వెయిట్ చేసి క్యాప్ ఓపెన్ చేసి మనకి తెలంగాణ స్టైల్ ఉప్పిరిపిండి అయితే ప్రిపేర్ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ డిన్నర్కి కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. మీ అందరికీ నా తెలంగాణ స్టైల్ రెసిపీ నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నా ఛానల్ని. Don't forget to click the bell icon. Bye bye.